Welcome to Shakambhari Jyothishyalayam. So ఈరోజు సెషన్ స్టార్ట్ చేసే ముందు సుధాకర్ సార్ ప్రార్థనతో స్టార్ట్ చేస్తారు. Over to you Sudhakar sir.
ఓం గం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Shakambhari Jyothishyalayam ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతము. సో ఈరోజు శని యొక్క ట్రాన్సిట్ గోచార రీత్యా మీనంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు అందిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు చర్చించుకుంటున్నాం.
So ఇప్పుడు మీనం అంటే సింబల్ చూసుకుంటే చేప తోక దగ్గర ఇంకో చేప తల ఉంటది.
ఒకటే సార్.
సో అదే చేప తల దగ్గర ఇంకో చేప తోక ఉంటది. సో దీన్ని మనం స్క్రిప్చువల్స్ లో మీరు మాకు నేర్పించింది ఏంటంటే జ్ఞాన్ సార్ కానీ మీరు కానీ ఎండ్ ఆఫ్ ఏ బిగినింగ్ అంటుంటాం. అంటే మీనం అంటే ఒక టెన్ డే అక్కడ నుంచి కొత్తది ప్రారంభమవుతుంది అని. సో అలాగే ఈ శని భగవానుడు లాస్ట్ టైం ఎప్పుడు మీనంలో ఉన్నాడంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఒకటో తారీఖున ఆయన మీనంలో ఉండటం జరిగింది. సో ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ మీనంలో శని సంచారం చూస్తున్నందరూ ఒక రకంగా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే అక్కడి నుంచి అంటే ఆ తర్వాత తొంభై ఎనిమిదిలో ఎప్పుడైతే మేషంకి వచ్చాడో శని పన్నెండు రాసుల ట్రావెల్ని చూసిన వాళ్ళందరూ ఈ వీడియో చూస్తున్నారు, అదృష్టవంతులు. సో ఇప్పుడు ఈసారి మీనంలోకి వెళ్తున్న శనికి ఆ ఒక విశేషత ఉంది. వెళ్ళినప్పుడే అక్కడ ఐదు గ్రహాలు ఉంటున్నాయి. సో అది సపరేట్గా వీడియో చేద్దాం. సో అసలు మీనంలోకి అంటే తనకు సముడైన గురువుకి రాశి అయిన బట్టి మీనంలో శని ట్రాన్సిట్ చేసినప్పుడు అందరికీ ఎలాంటి ఫలితాలు రావచ్చు అనేది ఆ ముందుగా మీరు తెలియచేయండి.
ఓకే. సో ముఖ్యంగా మీనానికి సింబల్ మీరు చెప్పినట్లు రెండు చేపలు, అది రెండు వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తుంది. ఒకటేమో ముందుకు వెళ్తూ ఉంటుంది, ఇంకోటి వెనక్కి వస్తూ ఉన్నట్టు ఉంటుంది. అంటే ఒకటి అంతిమం, ఇంకోటి ప్రారంభం. ఒకటి వరల్డ్లీ ప్లెజర్లోకి వెళ్ళడము, ఇంకోటి స్పిరిచువల్ వరల్డ్లోకి రావడం. సో ఈ విధంగా ఆ రెండు చేపల యొక్క ఉద్దేశాన్ని మన పరాశర మహర్షి తెలియజేయడం జరిగింది. అందుకనేసి అటువంటి చిహ్నాన్ని పెట్టడం జరిగింది. సో మీనం అనేటువంటిది మేషం నుండి అంటే కాలపురుష చక్రం నుండి తీసుకుంటే ఇది ట్వెల్త్ హౌస్ అవుతున్నది. ఇక్కడ ఏకాంతము, ఒంటరితనాన్ని అనుభవించడము, దాని ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడము, దాని యొక్క పెరుగుదల అనేది శని భగవానుడు మీనంలోనికి వచ్చినప్పుడు అది కనిపిస్తుంది. మీనం అంటే దయ, కరుణ, సహనం, ఆధ్యాత్మిక భావ, ఇవి ఉన్నటువంటి ఒక మెండైనటువంటి ఒక సముద్రం అని చెప్పచ్చు. ఇది ఒక పెద్ద సముద్రం. దీని యొక్క లోతు ఎంత అని చెప్పలేము. చాలా లోతైనటువంటి విశ్లేషణ కలిగినటువంటిది మీనరాశి. ఈ మీనరాశికి అధిపతి కూడా బృహస్పతి. అంటే భాగ్యస్థానానికి అట్లే ద్వాదశ స్థానానికి కూడా బృహస్పతి అధిపతి అవుతున్నారు.
మరి ఉన్నత జ్ఞానాన్ని అందించాలన్న బృహస్పతి యొక్క అనుగ్రహం కావాలి. ఆధ్యాత్మిక జ్ఞానం అలవాటు కావాలంటే కూడా బృహస్పతి యొక్క అనుగ్రహం కావాలనేది సూచిస్తుంది. బృహస్పతి అంటే దేవతలకు గురువు. అటువంటి గురువు మనకు ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తాడు. అన్ని భౌతిక ప్రపంచాలు, ప్రపంచంలో మీ యొక్క కోరికలు, సంతోషాలు, సుఖాలను అనుభవించిన తర్వాత మీరు మరలా ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటి మార్గాన్ని మీరు చూడాలి. ఆ అటువంటి మార్గాన్ని మీరు చూపించాలి, ఇతరులకి చూపించాలి. మీరు నడవాల్సినటువంటి అవసరం ఉంది, ఆ మార్గంలో నడవాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఇక్కడ మీనం తెలియజేస్తుంది. అటువంటి మీనంలోకి శని వస్తున్నాడంటే, శని అంటే క్రమశిక్షణ, ఓర్పు, సహనం, పట్టుదల, దృఢ నిశ్చయం. కాబట్టి ఇక్కడ క్రమశిక్షణతో కూడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం ఎంతో నేర్చుకోవాల్సినటువంటిది ఉంది. మనం ఏదైతే మిస్ అయినామో ఇంతకాలం వాటినన్నింటినీ కూడా సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అధిక భారం ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, అధిక బాధ్యతలు ఉంటాయి, పని భారం పెరుగుతుంది. మీకు సంతోషం ఉండాలి అంటే క్రమశిక్షణ కలిగినటువంటి, పరిమితులు కలిగినటువంటి ఆశయం కలిగి ఉండాలి. ఆశలు ఆశయాలు అందరికీ ఉంటాయి. వాటినన్నింటినీ ఒక క్రమశిక్షణలో ఉంచగలిగినప్పుడు మాత్రమే ఇక్కడ శని మీనంలో చాలా వృద్ధిగా రాణించేటువంటి అవకాశాలు ఉంటాయి. పరిమితులు ప్రతిదానికి కూడా ఇక్కడ పరిమితులు అనేది అవసరం. స్వచ్ఛంద సేవా సంస్థలకు కానీ, స్వచ్ఛంగా సేవ చేసేటువంటి వ్యక్తులు కానీ, సేవా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, హాస్పిటల్స్, జైళ్ళు, ఇటువంటి వాటికన్నిటికి కూడా ఆశ్రమాలు, వీటికి కొత్తగా రూల్స్ రాబోతున్నాయి. వీ వీటిని పరిమితం చేయబోతున్నారు. వీరు వీరు హద్దుల్లో ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇంతకాలం దొంగ బాబాలు, మత విద్వేషకులు, చట్టవిరుద్ధంగా ప్రవర్తించినటువంటి వాళ్ళు, మత్తు పదార్థాలు అమ్మినటువంటి వాళ్ళు, చట్టవిరుద్ధంగా లంచం తీసుకున్నటువంటి వాళ్ళు, వీరికందరికీ కూడా ఈ సమయం అనేటువంటిది ఒక పనిష్మెంట్గా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే క్రమశిక్షణ తప్పుతారో వాళ్ళు ఖచ్చితంగా ఒంటరిగా కూర్చొని ఆలోచించేటువంటి పరిస్థితిని కల్పిస్తాడు శని భగవానుడు ఇక్కడ. అంటే ఉన్నది పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది చెడు మార్గంలో వెళ్ళినటువంటి వాళ్ళకి. సో ఏకాంతంలో కూర్చున్న చింతించాల్సినటువంటి బాధ్యత, భారం అనేది ఏర్పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో ఉండాలి, ఓర్పు ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. శని భగవానుడు నీటి రాశి అయినటువంటి మీనరాశిలోకి ప్రయాణం అంటే ఇది చాలా కష్టతరమైనటువంటిది. ఒక అధికమైనటువంటి భారాన్ని మోసినట్లు అనిపిస్తుంది ఒక మనిషికి, ఏదో అలసిపోయినట్లు అనిపిస్తుంది. ఈ అలసటలో కన్నీరు కార్చవచ్చు. ఈ అలసటలో నాకు ఇంత భారాన్ని ఇచ్చాడు ఏంటి దేవుడు అని అనిపించవచ్చు అందరికీ కూడా. ఇది అందరికీ తెలియజేస్తున్నాం, ఒక్కరికనేది కాదు. కాబట్టి ఆ నిరాశ నిస్పృహల నుంచి వచ్చినటువంటిదే అతను ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. ఒంటరిగా కూర్చొని ప్రతిదాన్ని పునః పరిశీలన చేయడం, పునః పరిశీలన చేసి వాటికి పరిమితుల్ని హద్దుల్ని కల్పించుకునేటువంటి ఆ బాధ్యతలు పెరగబోతున్నాయనేది మీనంలో ఉన్నటువంటి శని సూచిస్తూ ఉంది. అందువలన నదులు, సముద్రాలు, వర్షం తగ్గడము, అగ్ని విస్ఫోటాలు జరగడము, ఎందుకంటే జూలై నుండి నవంబర్ వరకు కూడా రెట్రో శని రాబోతున్నాడు. అంటే తిరోగమనంలో శని ప్రయాణం చేస్తాడు. నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రోజులు ప్రతి సంవత్సరం కూడా నాలుగైదు నెలలు తిరోగమనంలోకి వెళ్తున్నాడు. సో తిరోగమనంలో ఉన్నటువంటి శని చాలా బాధ్యతలు నేర్పిస్తుంది. అధికమైనటువంటి బరువుని, అధికమైనటువంటి భారాన్ని మోయాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తుంది. కాబట్టి ఈ సందర్భాల్లో శని కుజుని యొక్క ఆస్పెక్ట్లు ఉన్నా కానీ, లేదా కుజుడు శనిను కలిసినా కానీ ఇటువంటి అగ్ని విస్ఫోటనాలు జరిగేటువంటి ఆ పరిస్థితి ఉంటుంది. ఇక నీటి అడుగు భాగంలో అంటే సముద్రం అడుగు భాగంలో గందరగోళ పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అది అటువంటి వాటిని కూడా ఈ విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ లోకం. అంతేకాకుండా శని భగవానుడు మీనంలోకి ప్రవేశించినప్పుడు ఈ దొంగతనాలు, దోపిడీలు ఇవి ఎక్కువగా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వం ఎక్కువ బాధ్యతలను మోయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల జైళ్ళు, హాస్పిటల్స్ వీటికి సరైనటువంటి పరిమితుల్ని కల్పించేటువంటి దిశగా అడుగులు వేయబోతుంది ప్రభుత్వం. మీనం అంటే కళలు, కల్పితాలు. ఇది మరో ప్రపంచం అని చెప్పచ్చు, గత జన్మ అని చెప్పచ్చు, సంచిత కర్మ అని చెప్పవచ్చు. మనము గత జన్మల నుండి ఏదైతే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వస్తున్నామో ఆ కర్మల్ని ఇక్కడ అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల మీ యొక్క గత జన్మ క్రమశిక్షణతో ఉన్నట్లయితే ఇప్పుడు మీకు సుఖ సంతోషాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. లేదు గత జన్మలో మీరు చాలా ఇతరులకి సేవ చేయకుండా, సహాయం చేయకుండా ఇబ్బందులకి గురి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఈ సమయంలో శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా ఆ బాధని, ఆ ఒత్తిడిని, ఆ నొప్పిని భరించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంటుంది శని భగవానుడు మీనరాశిలో ఉన్నప్పుడు. కాబట్టి ఆధ్యాత్మిక భావాల్ని అలవాటు చేసుకోండి, జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోండి. ఖచ్చితంగా శని భగవానుడు మీ మీ తోడు ఉంటాడు. మీకు పురోగతి లభించే విధంగా, మనశ్శాంతి, ప్రశాంతత లభించే విధంగా శని భగవాను యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటుందనేసి కోరుకుంటున్నాను.
శని మీనంలోకి వస్తే గురువుతో సమానం కాబట్టి ఆ మీనం వాళ్ళకి మేషం వాళ్ళకి ఆ, ఉన్న ఏలినాటి శని ప్రభావం మిగతా రాశులకి ఉండదు అని ఒక క్వశ్చన్.
మేషరాశి వారికి ప్రారంభ దశ ఏలినాటి శని ప్రారంభమైనట్లు మార్చి ఇరవై తొమ్మిదిన ట్రాన్సిట్ జరగబోతుంది. శని మీనంలోకి ప్రవేశించబోతున్నాడు. అక్కడి నుండి వాళ్ళకి ఈ ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఎవరికైతే చతుర్థంలో ఉంటాడో దాన్ని కంటక శని అని, ఏ రాశి వారికైతే అష్టమంలో ఉంటాడో గోచార రీత్యా వారికి అంటే రాశి నుండి వారికి అష్టమ శని అని, ఇలా కంటక శని అని, ఏలినాటి శని లేదా సాడే సాతి అని కూడా అంటూ ఉంటారు. సో ఈ ఈ మేషరాశి వారికి ప్రారంభమైనట్టు ఏలినాటి శని మార్చి ఇరవై తొమ్మిది నుండి.
నెక్స్ట్ క్వశ్చన్, మీనంలో ఉన్న శని రెస్ట్ తీసుకుంటాడు, ఎందుకంటే ఆయన తర్వాత మేషంలో కానీ వృషభంలో కానీ పెద్ద పెద్ద ట్రాన్సిట్ కింద ఉండదు కాబట్టి మీనంలో కొంచెం రెస్ట్ తీసుకుంటాడు, అంత ప్రభావం ఏమి ఉండదు అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం.
ఆయన ఎప్పుడూ రెస్ట్ అనేటువంటి పదానికి అర్థమే తెలియదు. ఎందుకంటే ఆయన కర్మకారకుడు, ఎప్పుడు పని చేయమంటాడు, బద్ధకాన్ని ఇస్తాడు. ఆ బద్ధకాన్ని ఎవరైతే లేజినెస్ని ఎవరైతే ఓవర్కమ్ చేస్తారో వాళ్ళకి పురోగతిని కూడా ఇస్తాడు. కాబట్టి ఇక్కడ నేను రెస్ట్ తీసుకుంటాను అంటే సో ఎందులో మెడిటేషన్లోనా, లేకుంటే యోగానా, లేకుంటే స్పిరిచువల్గానా, అటువంటి వాటికి పురోభివృద్ధిని కల్పిస్తాడు. కానీ మీరు చేయాల్సినటువంటి పనులు ఏదైతే ఆ పనుల్ని పక్కన పెట్టినప్పుడు కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటాడు. కాబట్టి రెట్రో శని జూలై నుంచి ప్రారంభమైనటువంటి శని కూడా ఏం తెలియజేస్తుందంటే, అయా నీవు గత గత అయా నీ గత పనులన్నింటినీ నువ్వు సక్రమంగా నిర్వహించలేదు, కాబట్టి మళ్ళా నీకు అవకాశం ఇస్తున్నాను, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళమనేసి తెలియజేస్తుంది తప్ప మిమ్మల్ని ఎక్కడా ప్రశాంతంగా ఉండమని చెప్పదు. ఇక్కడ కూడా స్పిరిచువల్గా ఆలోచించమంటుంది, అంటే ఇతరులకి సేవ చేయమంటుంది, ఇతరులకి సేవ చేయడం, స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఆ పనులు చేయడం కానీ, స్వచ్ఛంద సేవలు అభివృద్ధి చేయడం కానీ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అబద్ధం లేకుండా నిజంగా వీళ్ళు పేదలకి సేవ చేస్తే ఖచ్చితంగా శని భగవాన్ అనే యొక్క కృప వారికి ఎల్లప్పుడూ ఉంటుంది.
ఆ, శని అంటే మనకి రెస్పాన్సిబిలిటీ, రూల్స్, రెగ్యులేషన్స్, బౌండరీస్ అంటాము. ఈయన ఇప్పుడు మీనం లాంటి గ్రహంలో వెళ్తున్నాడు కాబట్టి జలతత్వ రాశి. సో ప్రపంచంలో జలం గురించి కానీ, వాటర్ గురించి కానీ, వాటర్ స్కేర్సిటీ రావటం కానీ ఈ మీనరాశి సంచారం అయ్యే వరకు మనకేమన్నా ఆ, ఆ ఫలితం కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే డ్రై అయ్యేటువంటి డ్రై అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే నీరు యొక్క నీరు యొక్క సమృద్ధి తగ్గేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉంటాయి. అది నదులు, సముద్రాలు, ఇక చెరువులు, ఇటువంటి ఇటువంటి వాటిలో నీరు తగ్గేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. అదేవిధంగానే ధరలు పెరుగుదల ఆ విపరీతంగా పెరగడము, సో మనోభావాలు దెబ్బతినేటట్లు ప్రవర్తించడము, నేరాలు పెరగడము. ఎందుకంటే ఇది ట్వెల్త్ హౌస్ అనేది నష్టం, ఖర్చు ఖర్చులు సూచిస్తుంది. సో నష్టం అంటే ఏ రకంగా నష్టం కలిగించవచ్చు. సో అది మానసిక ఒత్తిడి కావచ్చు, లేదా ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్య పరంగా కావచ్చు. ముఖ్యంగా సైకలాజికల్ ఇంబ్యాలెన్స్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి, సైకలాజికల్ డిజార్డర్స్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో మెంటల్గా చాలా స్ట్రెయిన్, స్ట్రెస్ని అనుభవించగల అనుభవించేటువంటి సమయంగా మీనంలో సంచరించేటువంటి శనిని చెప్పవచ్చు. కాబట్టి ఆ స్ట్రెస్ స్ట్రెయిన్ని తగ్గించుకోవాలంటే ప్రతిరోజు కూడా లేజినెస్ను వదిలించుకోవడానికి సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి ప్రతిరోజు వ్యాయామం చేయడం వ్యాయామం చేయడం లేదా యోగా చేయడం లేదా మెడిటేషన్ చేయడం, ఇందులో ఏది మీకు అనుకూలం అనిపిస్తుంది అందులో ఒకరిని ఎంచుకొని మీరు క్రమం తప్పకుండా చేయగలిగితే మీరు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా గ్రోత్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు అనారోగ్యంగా ఉండే అవకాశాలు తగ్గుతాయి.
Okay, thank you sir. ఈ వీడియో ఎండ్ చేసే ముందు శని ముప్పై ఏళ్ళ క్రితం మీనంలో ఉన్నప్పుడు ఏం జరిగింది హిస్టరీలో అని నేను కొంచెం రీసెర్చ్ చేశాను. ఒక టూ మినిట్స్ మన వీక్షకులకు అది చెప్పి ఈ వీడియోని ఎండ్ చేద్దాము. Thanks for your time. మీనంలో శని అంటే ఏంటంటే ఒక టెన్ డే కొత్తగా ఒకటి రావాలి. సో పంతొమ్మిది వందల తొంభై మూడులో శని మీనంలో ఉన్నాడు, తొంభై ఆరుకి అది కంప్లీట్ అయింది. సో ఈ టైంలో ప్రపంచం జరిగిన చేంజెస్ ఏంటంటే అప్పుడు వరకు ఉన్న కొన్ని కళలు అంతరించిపోవడం మొదలైందనమాట. అంటే హరికథలు కానీ, తోలుబొమ్మలాట, మనకి వీధి నాటకాలు అనేవన్నీ పోయి ఆ టైం ఆ ప్లేస్లో ఏమైందంటే సీరియల్స్ అనే యుగం స్టార్ట్ అయింది. టీవీ సీరియల్స్ అనేవి ఎమర్జ్ అవటం ఎక్కువగా తొంభై మూడు తొంభై ఆరులో జరిగిందనమాట. అలాగే అప్పటి వరకు ఉన్న మూవీస్లోంచి కొత్త రకమైన మూవీస్ అంటే గ్రాఫిక్స్ అనేవి ఎంటడం జరిగింది. సో ఈ తొంభై మూడు తొంభై ఆరు మధ్యన మనకి జురాసిక్ పార్క్ కానీ, పల్ప్ కానీ, టాయ్ స్టోరీ కానీ, హ్యారీ పాటర్ అనే కొత్త శకం సినిమా అనేది స్టార్ట్ అయింది. మనకి తెలుగు కానీ సౌత్ ఇండియాలో కానీ ఎక్కువగా ఏమైందంటే సీరియల్స్ అనేవి ఎమర్జ్ అవడం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు ఆ సీరియల్స్ అండ్ వెబ్ సిరీస్కి అంటే పాతికేళ్లలో వీధి నాటకాలు అలాంటివి ఎండ్ అయ్యి కొత్త రకమైన సీరియల్స్ టెలివిజన్ ద్వారా వచ్చి అవి ఇప్పుడు వెబ్ సిరీస్ వరకు ఎవాల్యుయేట్ అయినాయి. సో మన ఇండియాలో ఏంటంటే పృథ్వీ మిషన్ని ఫస్ట్ టైం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టెస్ట్ చేయడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి రిపబ్లిక్ డే రోజున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జనాలకి చూపించడం జరిగింది. అలాగే పంతొమ్మిది నవంబర్ తొంభై నాలుగులో సౌత్ ఆఫ్రికాలో ఐశ్వర్య రాయ్కి ఫస్ట్ టైం మిస్ వరల్డ్ అనేది వచ్చిందనమాట. అంటే బ్యూటీ ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఇండియాకి ఒక అదొక మేజర్ ఈవెంట్. అదే పీరియడ్లో ఏమైందంటే పివి నరసింహారావు రాజకీయంగా పివి నరసింహ మైనార్టీ గవర్నమెంట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అయింది. అంటే మీనంలో శని ఉండడం వల్ల ఆ స్ట్రగుల్ అనేది జరిగినా కూడా సక్సెస్ఫుల్గా రన్ అయింది. అదే టైంలో కూడా మనకి ఇండియాలో దాదాపు మోడీది మైనార్టీ గవర్నమెంట్ అనేది చెప్పొచ్చు, కానీ స్ట్రగుల్తో అది కంప్లీట్ అయితే అయింది. సో ఆ తర్వాత మెట్రో ఎవాల్యూషన్ శని మీనంలో ఉన్నప్పుడే స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చ్ ఐదున ఇప్పుడు ఏవైతే మెట్రోస్ అన్ని మేజర్ సిటీస్కి వచ్చిందో దాని ఫౌండేషన్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చిలో స్టార్ట్ అయింది అనమాట. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయ జనతా పార్టీ లీడర్ అయ్యి రీప్లేస్మెంట్ ఆఫ్ కాంగ్రెస్ నరసింహారావుకి ఒక ఆల్టర్నేషన్ అనేది ఫామ్ అయింది. యునైటెడ్ ఫ్రంట్స్ దేవగౌడతో వెళ్ళి కొన్ని రోజులుండి మళ్ళీ వాజ్పేయి ఇలా పవర్ చేంజింగ్ అనేది ఎక్కువగా శని మీనంలో ఉన్నప్పుడు జరిగిందనమాట. ఇది చిన్న రీసెర్చ్, శని మీనంలో ఉన్నప్పుడు వరల్డ్లో కానీ మనకి ఏం జరిగింది అనేది. అంటే ఒక తరము ఎండ్ అయ్యి కొత్త తరం బిగినింగ్ అనేది ఫౌండేషన్ అక్కడే పడింది. సో స్టార్టింగ్లో అదే చెప్పాను నేను, మీనం అంటే ఒక ఎండ్ అయ్యి కొత్తది ఎవాల్యుయేట్ అవుతుందని. సో ఇది చిన్న రీసెర్చ్ నేను ఆడియన్స్తో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మనం శని మీనంలో ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాల వారికి ఎలా ఉంటుంది అనేది పని రాశి చూద్దాము. So thanks for watching Shakambhari YouTube channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, శాకాంబరి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.